నేను ఇప్పుడు తెలియజేస్తున్నాను. బ్రదర్స్ ఇక్కడ వచ్చారు, తమ్ముడు రాజశేఖర్ తోటి బ్రదర్స్ అన్నలు తమ్ముడు వచ్చారు. నిజంగా వారు కూడా మేము మా యొక్క ఉద్దేశాన్ని వారు కూడా తెలుసుకున్నట్లయితే, ఓకే, ఈ కుటుంబం, ఈ కొల్లివారి కుటుంబస్తులు ఏకతాటి మీద వచ్చి వీరికంటూ ఒక లక్ష్యం ఉంది అనే విషయాన్ని మన మిగతా వాళ్ళకి కూడా తెలియజేసి, మన దగ్గర ఇదే పూర్వకంగా అందరూ ఏకతాటి మీద వచ్చి అందరినీ కలుపుకొని ముందుకెళ్ళినట్లయితే జాతి మొత్తం, మాదిగ జాతి మొత్తం ఒక అభివృద్ధి పదంలో వెళ్తదని ఉద్దేశంగా చెప్పదలుచుకున్నాను. బైబిల్ నుంచి ఒక మాట ఉంటుంది, లోనే నెంబర్ 1 స్థానంలో ఉంచగలిగాడు. అంటే జనాంగం అనేది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి, జనాంగం అనేది చల్లా చెదిరిపోయి ఎవరికారే యమునా తీరగా ఉండడం అనేది సరైనది కాదు. అదే బైబిల్లో ఉంటది. సహోదరులు ఐక్యత కలిగి ఉండగా ఎంత మేలు. కాబట్టి ఈ రెండు అంశాలను క్రోడీకరిస్తూ మనం చూసినట్లయితే తప్పనిసరిగా ఐక్యత కలిగి ఉండాలి, ఒక ఉమ్మడి ప్రణాళిక కలిగి ఉండాలి. ఆ ఉమ్మడి ప్రణాళికలో కుటుంబంలో ఎదురయ్యే అక్క చెల్లెలు కానీ, అన్నదమ్ములు కానీ, కుటుంబస్తులు కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ ఐక్యతలో వారికి సహాయ సహకారాలు కానీ, మాట సహాయం కానీ చేసినట్లయితే ఆ గుంపు లేదంటే ఆ ఐక్యతలో ఉన్నటువంటి జనాంగము అభివృద్ధి చెంది ఆ అభివృద్ధి మిగతా పక్కన ఉన్నటువంటి జనాంగాలు కూడా విస్తరిస్తుంది. ఇది మన ఉద్దేశం. ఇప్పుడు మనకు అర్థమైందని అందరికీ. మన ఉద్దేశం ఏంటంటే మనం అభివృద్ధి చెందుతూ పక్కనున్న జనం, మన పక్కనున్న అన్నదమ్ముల్ని, మన మాదిగ జాతి బిడ్డలను అందరినీ కూడా కలుపుకుంటూ వారిని కూడా అభివృద్ధి చెందినట్లుగా మనం ఉండాలి. కాబట్టి ఎవరికైనా సరే మనం మన జేబులో ఎవరికైనా ఒక రూపాయి సహాయం చేయాలంటే ముందుగా మన జేబులో 100 రూపాయలు 10 రూపాయలు ఉండాలి. మనం అభివృద్ధి చెందితే పక్క వాళ్ళు కూడా మన ఈ సహాయ సహకారాలు చేయగలం. అదే ప్రధాన ఉద్దేశం తప్ప ఇదేదో స్ట్రెంగ్త్ జనసంఖ్యను చూపించడానికో లేకపోతే ఏదో చేయాలనే ఉద్దేశం అయితే కాదు. దీని ప్రధాన ఉద్దేశం తమ్ముళ్ళు ప్రజలందరూ కూడా మనకు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ముఖ్యంగా మనం దేనికి అవకాశం ఇస్తున్నామంటే, ఇప్పుడు దాకా ఈ 6 సంవత్సరాల్లో మనకి పరిశీలించినట్లయితే ఎంతో మందికి మరి దురదృష్టం కొలది మరి ప్రమాదాలకు లోనైనప్పుడు, లేకపోతే మధ్యలో ఆకస్మికంగా మరణాన్ని పొందినప్పుడు బ్రదర్స్ కి మనం తీసుకెళ్లి కొల్లి కుటుంబస్తులందరూ కూడా తీసుకెళ్లి ఆర్థిక సహాయం, మాట సహాయం చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, జరుగుతున్నాయి కూడా. అది కేవలం ఐక్యత వల్ల మాత్రమే వచ్చింది, ఐక్యత వల్ల మాత్రమే వచ్చింది. ఈ ఐక్యత అవసరం. దేవుడే ఆ రోజు చెప్పాడు మనకి, మన ఐక్యత కలిగి ఉండడం ఎంతైనా అవసరం. అలాగని మన గ్రేట్ ఫీల్ అవుతూ ఇంకో మాట గుర్తుపెట్టుకోవాలి, మనం గ్రేట్ ఫీల్ అవుతూ ఒక ఐక్యతలో ఉన్నాము, మేము గ్రేట్ అనే విధానంతో ఉండి మిగతా వాళ్ళకి చులకన చేసి అనే విధానం అయితే మన విధానంలోనే లేదు. ఎవరు కూడా అలా ఉండే తత్వం కాదు. ఇది కొల్లివారి యొక్క కుటుంబం యొక్క విధానం అనమాట. ఓకే, ఇంకా వ్యక్తిగతంగా వస్తే కుటుంబం యొక్క ఈ యొక్క ఉమ్మడి యొక్క ఐక్యతకి కావాలని ఒక లక్ష్యాన్ని, ఉద్దేశాన్ని మీ ముందుంచారు. కానీ ఇప్పుడు కొల్లివారి యొక్క మనస్తత్వాల గురించి చెప్పదలుచుకున్న 2 నిమిషాలు గుర్తుపెట్టుకోండి. ఎక్కడికి వెళ్ళినా కొల్లివారి గురించి గొప్ప చెప్పుకుంటున్న బ్రదర్స్ ఏమనుకోవద్దు. ఏముంటుందంటే పిలిచి మళ్ళీ లీడర్షిప్ ఇస్తారు, పిలిచి మరీ లీడర్షిప్ ఇస్తారు. ఇది ఎంతవరకు సమంజసం ఏంటంటే ఒక సమర్థత దేనికైనా సరే ఒక సమర్థత వంశంలో క్రోమోజోమ్ లాంటిది ఏదైనా అసలు కొల్లి అనేది సర్నం ఎలా వస్తుంది తెలుసా మీకు? ఒక సర్నం, ఒక ఇంటి పేరు వచ్చిందంటే ప్రధాన కారణం దేశంలో ఇక్కడ కొల్లి అనే ఇంటి పేరు గుజరాత్ అనే రాష్ట్రం నుంచి తమిళనాడు వరకు ఎక్కడికి వెళ్ళినా కొల్లి హిల్స్ కూడా ఉన్నాయి. అది మీరు అందరూ, ఇది మాత్రం వాస్తవం. అది ఇంకోటి, కొల్లి వారి ఆడపడుచులు ఎలా ఉంటారు మరి? ఉన్నతమైన వర్గాలకు వెళ్ళిన వాళ్ళు ఇందులో మన కొల్లి ఫ్యామిలీస్ లో ఉన్నారు. మరి ఈ రోజున దిగి మనకి.